Welcome to Guru Datta Channel. Thank you very much for watching this channel videos.
జై గురుదేవ దత్త. అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త స్వామి మహారాజుకి జై. దత్త బంధువులందరికీ, ఆత్మ బంధువులందరికీ నమస్కారం అండి. మనము జ్ఞాన సముపార్జనలో భాగంగా ఓం దత్తా ఛానల్లో, గురుదత్తా ఛానల్లో వీడియోలు చేసుకుంటున్నాం కదండి. అందులో ఇప్పుడు కంటిన్యూగా నడిచే టాపిక్ కర్మలను ఎలా తగ్గించుకోవాలి అనే విషయం మాట్లాడుకోవడం జరుగుతుందండి. ఇప్పటికి 2 పార్ట్స్గా మనం వీడియోలు పోస్ట్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు కూడా వీడియో ఉంటుందండి. అయితే ఇంతకుముందు మాట్లాడుకున్న వీడియోలలో ముఖ్యంగా చాలామంది పెద్దలు చెప్పే విషయము, యోగం చేసుకుంటే పాపకర్మలు, ప్రారబ్ధ కర్మలు రెండు కలిపితే పాపకర్మలు, పుణ్యకర్మలు కలిపితే ప్రారబ్ధ కర్మలు తగ్గిపోతాయి అని చెప్పడం జరిగింది. అయితే ఆ యోగము కనెక్ట్ కావాలి కదండి. అంటే ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు మనము సమర్పణ శరణాగతి చేసుకున్నాక, వారు యాక్సెప్ట్ చేసుకున్నాక మనకు ఆ యోగము, ఆ యోగ శక్తి మనలోకి, ఆ కాస్మిక్ ఎనర్జీ మనలోకి రావడము మొదలవుతుంది. అంటే ఆ తండ్రి, ఆ పూర్ణ పరబ్రహ్మ మనము యోగం చేస్తున్నాము అని మన సమర్పణ భావాన్ని, మన శరణాగతి భావాన్ని వారు ఒప్పుకోవాల్సి ఉంటుంది, యాక్సెప్ట్ చేయాల్సి ఉంటుంది. అప్పుడే ఆ యోగ శక్తి మనలోకి ప్రవాహంలాగా వస్తూ ఉంటుంది. అది 4 AM to 4:50 AM ప్రాతకాల సంధ్య అంటారు. 4 సంధ్యలు ఉంటాయండి. ఒక్క సంధ్య చేసే అదృష్టం కొరకే మనం తాపత్రయపడుతున్నాము. అయితే సమర్పణ భావం గురించి మనము మాట్లాడుకోవడం, యోగ శక్తి ద్వారా తగ్గుతుంది పాపకర్మలు, పుణ్యకర్మలు అనేది మనం ఉపయోగించుకుంటాము, సంతోషం. పాపకర్మలు తగ్గించుకునే కొరకు యోగ శక్తి, యోగ కాస్మిక్ ఎనర్జీ, దాన్ని యోగశక్తి అంటారు, కావాలి. దాని కొరకు యోగం చేయాలి. ఆ యోగం చేయాలంటే మన మాలిన్యాలు తొలగించుకోవాలి. మళ్ళా మనము ఇప్పటి వరకు చేసుకున్న మల విసర్జన దోషాలు అంటారు. అంటే మనం ఇప్పటి వరకు జన్మలు తీసుకున్న ఆ దోషాలన్నీ తొలగించుకోవాలి. అందులో మనము ఇప్పటికే మాట్లాడుకున్నవి కోరికలు అనేది, భయం అనేది, ఇవి తొలగించుకోవాలి అని కొన్ని మాట్లాడుకున్నాం కదండి. ఈరోజు ఆ యోగ శక్తి రావాలంటే ఫస్ట్ మనం అజ్ఞానం కూడా మాట్లాడుకున్నాం. అజ్ఞానం కూడా తొలగించుకోవాలి. అజ్ఞానం తొలగించుకోవాలి అంటే మాయ తొలగాలి. ఆ మాయ గురించిన విషయము భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్పిన విషయం కూడా మీకు అర్థమయ్యేలాగా మీకు చెప్పడం ఈరోజు నా ప్రయత్నంలో నేను చేస్తున్నా అండి. అర్జునుడు శ్రీకృష్ణుడు భగవానుతో మాట్లాడిన విషయం.
ఓ ప్రభు, ఇవన్నీ గనుక ఇవన్నీ చేసినంత మీరేగా తండ్రి అని అడుగుతారు అన్నట్టు. ఈ ఓ ప్రభు, ఇవన్నీ గనుక నీ అనుభూతులే అయి ఉంటే శ్రీకృష్ణ నీవే సర్వేశ్వరుడవని, సమస్త సృష్టికి మూలమని కోట్ల మంది మనుషులు నిన్ను ఎందుకు తెలుసుకోలేకపోతున్నారు అని అర్జునుడు అడగడం జరిగింది. దానికి జవాబుగా శ్రీకృష్ణుడు అంటున్నాడు, సత్వము రజస్సు తమస్సులతో కూడి ఉన్న ప్రకృతి త్రిగుణములచే జనులు మోహితులై అయిపోతున్నారు అని అంటున్నాడు. మాయా యొక్క ఈ మూడు గుణములు వారి యొక్క బుద్ధిని కప్పివేయడం వలన వారు క్షణభంగురమైన శారీరక సుఖాలకు ఆకర్షితులవుతున్నారు. మాయా అన్న పదానికి ఉన్న అర్థాలలో ఒకటి మా అంటే కాదు, మరి ఏ ఆ అంటే ఉన్నది, కాదు ఉన్నది. కాబట్టి మాయ అంటే మనకు అనిపించినట్టుగా ఉన్నది కాదు అని. భగవంతుని శక్తి స్వరూపంగా మాయ అనేది ఆయన సేవలోనే నిమగ్నమై ఉంటుంది. ఇంకా భగవత్ప్రాప్తికి అర్హత సాధించని జీవాత్మల నుండి పరమేశ్వరుని నిజమైన స్వభావాన్ని కప్పివేసి ఉంచడమే అది చేసే సేవ. మాయ అనేది ఈశ్వర విముఖంగా ఉన్న జీవాత్మలకు ఎరవేసి మోహమునకు గురి చేస్తుంది. అదే సమయంలో మాయా జీవాత్మలను మూడు రకాల భౌతిక బాధలకు గురి చేస్తూ ఎన్నో రకాల కష్టాలతో దుఃఖాన్ని కలగచేస్తుంది. ఈ విధంగా ఈశ్వర సన్ముఖంగా అయ్యేంత వరకు వారికి సంతోషం లేదు అన్న విజ్ఞానాన్ని జీవాత్మలకు తెలియజేసడానికి ప్రయత్నిస్తుంది. శ్లోకం: దైవిష్యేయ గుణమాయి మమ మాయా దురత్యాయ మవేవాయే ప్రపద్యాంతే మాయమేతం తరంతితే. ప్రకృతి త్రిగుణాత్మకమైన నా దైవశక్తి మాయ మాయను అధిగమించుటకు చాలా కష్టతరమైనది. కానీ నాకు సమర్పణ భావం, అదే శరణాగతి చేసిన వారు దానిని సునాయాసంగా దాటిపోగలరు. అంతఃకరణంగా మనసా వాచా శరణాగతి చెయ్యవలసి ఉంటుందండి. భౌతిక శక్తి అనేది మిథ్య, అంటే లేనిది అని అర్థం అని కొంతమంది అంటారు. మనం అజ్ఞానంలో ఉన్నాం కాబట్టి మనకు మాయ గోచారిస్తున్నది అంటారు. కానీ ఒకవేళ మనం జ్ఞానంతో స్థితులమై ఉంటే మాయ అనేది ఉండదు అని అంటారు. భ్రాంతి తొలగిపోయి ఆత్మయే పరమసత్యమని తెలుసుకుంటామని అంటారు. కానీ భగవద్గీత యొక్క ఈ శ్లోకం ఈ సిద్ధాంతాన్ని కొట్టివేస్తున్నది.
మాయ అనేది మిథ్య కాదు అని శ్రీకృష్ణుడు అంటున్నాడు. అది భగవంతుని యొక్క శక్తి స్వరూపము. శ్వేతాశ్వతార ఉపనిషత్తు కూడా ఇలా పేర్కొంటుంది. మాయాం తు ప్రకృతిం విద్యాన్మయినాం తు మహేశ్వరాం. మాయా అనేది శక్తి, ప్రకృతి. భగవంతుడు శక్తిమంతుడు. మాయ అనేది మిథ్య లేనిది అని కొంతమంది అనుకుంటారు. కానీ నిజానికి అది భగవత్ సేవలో నిమగ్నమైన శక్తి స్వరూపము. ఇక్కడ శ్రీకృష్ణుడు ఏమంటున్నాడంటే, మాయ అనేది అధిగమించడానికి చాలా కష్టమైనది అని. ఎవరైనా మాయను వశపరుచుకున్నారంటే దాని అర్థం ఆ వ్యక్తి భగవంతుడిని జయించినట్టే. ఎవరు కూడా భగవంతుడిని జయించలేరు కాబట్టి ఎవరు కూడా మాయని కూడా జయించలేరు. మరియు మనసు అనేది మాయతో తయారైనదే కాబట్టి ఏ యోగి, జ్ఞాని, తపస్వి లేదా కార్మి కూడా కేవలం స్వీయ శక్తిచే మనస్సుని విజయవంతంగా నియంత్రించలేరు. అప్పుడు ఆ తండ్రిని శరణాగతి వేడిన వారికే అది సాధ్యము. అప్పుడు అర్జునుడు ఇలా అడగవచ్చు, నేను మరి ఎలా ఈ మాయను అధిగమించవచ్చు అని. దీనికి సమాధానాన్ని శ్రీకృష్ణుడు ఈ శ్లోక రెండవ పాదములో ఇస్తున్నాడు. అర్జునా, పరమేశ్వరుడినైనా నాకు నీవు శరణాగతి చేస్తే, అంతఃకరణ శుద్ధి చేసుకొని చేస్తే, అప్పుడు నా కృపచే నేను నిన్ను ఈ భౌతిక జగత్తు అనే సాగరాన్ని దాటింపచేస్తాను. ఈ జీవాత్మ నాదైపోయింది, నన్ను ఆశ్రయం పొందింది అని దయచేసి దీన్ని విడిచిపెట్టు అని మాయకు సూచిస్తాను అని అంటున్నాడు. ఎప్పుడైతే ఈ భౌతిక శక్తికి భగవంతుని నుంచి సూచన వస్తుందో అది ఆత్మను తన బంధం నుండి వెంటనే విడిచిపెడుతుంది. మాయా ఇలా అంటుంది, నా పని ఇంతే, భగవంతుని చరణములను చేరుకునేంత వరకు జీవాత్మను బాధలకు గురి చేస్తూ ఉండటమే. ఈ జీవాత్మ ఈశ్వర శరణాగతి చేసింది కాబట్టి ఇక నా పని అయిపోయింది. మనలను బాధించే భౌతిక మాయా శక్తి కూడా భగవంతుని ఆధీనంలో ఉంటుంది. మన స్వీయ ప్రయత్నం ద్వారా మనం దానిని అధిగమించలేము. దానిని దాటే ఉపాయం భగవంతునికి సమర్పణ చేసి శరణాగతి అవ్వటమే. ఈ విషయం శ్రీకృష్ణుడిచే బలంగా ధృవీకరించబడింది. మనం ఇంత సునాయాసంగా కేవలం శరణాగతి చేసి మాయని దాటిపోగలిగితే మరి ఎందుకు మనుషులు ఈశ్వరుని శరణాగతి చేయరు? ఈ విషయము మళ్ళీ వచ్చే వీడియోలో మనము ఆ తండ్రి చెప్పించినప్పుడు మనం మాట్లాడుకుందామండి. ఇప్పుడు మనము ఇంతకుముందు చెప్పుకున్న విషయము ఏంటంటే కోరికలు జయించాలి, అజ్ఞానాన్ని, మాయ గురించిన విషయం అర్థమైంది, మరియు భయం గురించి. ఇప్పుడు అజ్ఞానం తొలగించుకునే కొరకు ఇంకా మాలిన్యాలు చాలా ఉన్నాయండి. అందులో అర్షడ్ వర్గాలలో కోపం, ఈ కోపం కూడా జయించాలి. జయిస్తేనే యోగశక్తి మనలోకి రావడం మొదలవుతుంది. ఆ కోపము అనేది ఎందుకు వస్తుందండి? మనకు కోరికలు ఉన్నప్పుడే. కోరికలు జయించాలి ఎలా అనేది ఇంతకుముందు వీడియోలో మాట్లాడుకున్నాం కొంతలో కొంత. ఇది విపులంగా గ్రంథము పెద్ద పెద్ద గ్రంథాలలో గంటలు 2 గంటలు చేసే వీడియోస్ కావండి. కొంతలో కొంతనే అర్థం చేసుకోవాలి మరియు మీరు కూడా శోధించాలి. దత్తయోగ సాధన ప్రయత్నపూర్వకంగా ఇష్టంగా చేస్తే ఇది కొంతలో కొంత కాకుండా ఎక్కువ మోతాదులో అర్థమవుతుంది. కోపం కోరిక తీరినప్పుడు వచ్చేది కోపం, అశాంతి. దీని వలన మనము రెగ్యులర్గా చేసుకునే పూజా ఫలము, యోగశక్తి ఖర్చు అవుతుందండి. అందుకే కోరికలు ఇంకా తీరకుండా మనం వెనుకబడిపోతాము. ఇంకొక విషయం అండి, ఇప్పుడు సమాజంలో చాలామంది ధనవంతులు, కొందరు బీదవారు, కొందరు ఇంకో రకంగా అంగవికలాంగులు ఇలా ఉంటారు కదండి. వాటికి కారణాలు ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ ఒకరికి డబ్బు ఇచ్చి పరీక్ష పెడతాడండి, ఇంకొకరికి ఆరోగ్యం బాగలేక పరీక్ష పెడతాడు, ఇంకొకరికి బీదవారు చేసి కూడా కష్టాలు ముంచి కూడా పరీక్ష పెడతారు. వాటిని తట్టుకొని సర్వస్వ శరణాగతి అనేది కష్టాల్లో కూడా శరణాగతి చేయడమే ఒరిజినల్ శరణాగతి అవుతుంది. అన్నీ ఉన్నప్పుడు ఎవరైనా నేను తండ్రికి ఆ పరమాత్మునికి శరణాగతితో ఉన్నాను అని అంటూ ఉంటారు. అది కరెక్ట్ అయినది కాదు. ఇంకొక విషయం అండి, 7 జన్మలే ఇవ్వడం జరుగుతుంది, తర్వాత 84 లక్షల జీవరాశులలో పుట్టవలసి ఉంటుంది అన్న విషయం ఉంది కదండి. అందులో ఆఖరి జన్మలో ధనము ఇస్తారు. దానిని సద్వినియోగం చేసుకోనప్పుడు క్రిమి కీటకాదులో ఆ ఆత్మ జన్మ తీసుకోవలసిన అవసరం ఏర్పడుతుంది. అప్పుడు అన్నీ ఇచ్చి అన్ని ఈ 6 జన్మలు కంప్లీట్ అయిన తర్వాత 7వ జన్మలో సంపూర్ణంగా ఇచ్చి సుఖపడమని అన్ని కంప్లీట్ చేసి ఆ సుఖంలో కూడా దైవాన్ని శరణాగతితో ఉన్నప్పుడు వారికి అంతకన్నా యోగ్యమైన జన్మ లేదు అంటే స్వర్గము, లేదు అంటే ఆ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మలో లీనం చేసుకునే అవకాశం ఉంటుంది. కానీ అప్పుడు ఆకర్షణకు లోనైపోయి ప్రతి మ్యాక్సిమం చాలా వరకు ఫెయిల్ అవుతున్నారండి. ఇప్పుడు మనము చూసే సమాజంలో అధికంగా ధనవంతులైన వారు ఎలా ఉపయోగించుకుంటున్నారో ఆ వారికి ఇచ్చిన ఆశీర్వాదాన్ని మీరు చూడగలరు. ఒక్కొక్కరు ఒక టీ తాగితే 2 lakhs rupees ఖర్చు పెడతారండి. అలాగే ఒక్క పూట భోజనానికి ఒక ప్లేట్ మిల్స్కు 10,000 ఖర్చు పెడుతున్నారు. ఇలా వారు ఆ పూర్ణ పరబ్రహ్మ ఇచ్చిన ఆశీర్వాదాన్ని ఉపయోగించుకోకుండా, సరైన దారిలో ఉపయోగించుకోకుండా వారు అజ్ఞానంలో పడిపోతున్నారు. కాబట్టి వారు నెక్స్ట్ జన్మలో క్రిమి కీటకాదులో జన్మ తీసుకోవలసి ఉంటుంది. అలా జన్మ తీసుకున్నప్పుడు మళ్ళీ 84 లక్షల జీవరాశుల్లో తిరిగి మళ్ళా ఇంకా అజ్ఞానాన్ని మూటగట్టుకొని మళ్ళీ ఆ బ్యాలెన్స్ ఇప్పటికే ఇక్కడ పడి ఉన్న సంచిత కర్మ తీసుకొని మళ్ళీ మానవ జన్మ రావాల్సి ఉంటుంది. అప్పుడు ఆ ఫస్ట్ జన్మలో వచ్చేవారు చాలా ఘోరాలు చేస్తూ ఉంటారు. 7 జన్మలు ఉంది కదండి, అందులో ఫస్ట్ జన్మలో ఎవరైతే వస్తారో వాళ్ళేనండి ఈ దుర్మార్గం పనులు చేసేవాళ్ళు, మర్డర్లు, రేపులు ఇవన్నీ చేసేవారు జంతు జన్మల నుంచి వెళ్ళి వచ్చిన వారే. వారికి తెలియదు, జ్ఞానం అసలు ఉండదు, కొంతలో కొంత కూడా ఉండదు. వారు ఆ జంతు జన్మలలో ఎలా అయితే ప్రవర్తించిండ్రో ఆ ప్రవర్తనలో భాగంగానే ఈ దుర్మార్గాలు చేస్తూ ఉంటారు. కాబట్టి జాగ్రత్తగా మీరు అర్థం చేసుకొని, ఇప్పుడు మనం చెప్పిన విషయము చాలా మంచి విషయం ఇందులో ఉందండి. మాయను ఎలా జయించాలంటే శరణాగతి పొందాలి. కోపాన్ని ఎలా జయించాలి, ఎందుకు ధనవంతులు ఉంటారు, ఎందుకు బీదవారు ఉంటారు అనే విషయం అర్థం చేసుకొని ఖచ్చితంగా శరణాగతి సమర్పణ భావం 100% పెంచుకుంటూ దత్తయోగ సాధన చేసి మీరు ముందుకు వెళ్ళగలరు. మీ కర్మలు తగ్గించుకోగలరు, కర్మలు తగ్గుతవి. దత్తార్పణం. ఇది శ్రీ గురు దత్త ప్రభులు చెప్పిన ఆజ్ఞ. జయ గురుదేవ దత్త. సర్వం శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభుల చరణారవిందార్పణమస్తు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మంచి జ్ఞానం ఉందండి, మనకు ఉపయోగపడుతుంది, ప్రతి ఆత్మకు ఉపయోగించుకోండి. మీరు కూడా జ్ఞానం పంచుతో కూడా మనకు పుణ్యం వస్తుందండి, ఇది గుర్తుంచుకోండి. మరియు ఇంత మంచి వీడియోను చేసుకునే అదృష్టం కలిగించినందుకు శ్రీ పూర్ణ పరబ్రహ్మ పరమాత్మ అయిన శ్రీ గురుదత్త ప్రభులకు కోటి కోటి సాష్టాంగ దండ ప్రమాణాలు. మీరు కూడా ప్రశాంతంగా వీక్షించినందుకు మీకు కూడా కృతజ్ఞతలు. దత్తార్పణం.
Thank you very much for watching this video. If you like this video content, please like, share and subscribe.